జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నిక తర్వాత హైదరాబాద్లో మళ్ళీ ఖైరతాబాద్లో కూడా ఉప ఎన్నిక వస్తుందనేటువంటి ప్రచారం అయితే కొనసాగుతూ ఉంది. మొత్తానికైతే అక్కడ కూడా ప్రధానమైనటువంటి పార్టీలు ఫోకస్ పెడతా ఉన్నాయి ఇప్పటికే. ముఖ్యంగా అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం రాజీనామా చేస్తారనేటువంటి ప్రచారంతో ప్రధాన పార్టీలన్నీ కూడా అలర్ట్గా ఉన్నాయట. ఏది దానం రాజీనామా చేస్తాడనేటువంటి ప్రచారంతో ఇక ఉప ఎన్నికకు బలమైనటువంటి అభ్యర్థుల ఎంపిక పైన కూడా ప్రధాన పార్టీలన్నీ దృష్టి పెడతా ఉన్నాయి. కాంగ్రెస్ పరిశీలనలో దానం విజయారెడ్డి, బీఆర్ఎస్లో చేరితే టికెట్ ఇస్తామని కూడా విజయారెడ్డికి కీలక నేతలు కూడా సంకేతాలు చేస్తూ ఉన్నారట. ఇక లేదంటే తలసాని కుమారుడు అయినటువంటి సాయి కిరణ్కు ఛాన్స్ దక్కే అవకాశం ఉంది. బీజేపీ నుంచి మరోసారి ఇక చింతల రామచంద్రారెడ్డి కూడా పోటీ చేసేటువంటి అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. మొత్తానికైతే మొన్నటి వరకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను సవాలుగా తీసుకున్నటువంటి వివిధ రాజకీయ పార్టీలు ఇప్పుడు ఖైరతాబాద్ నియోజకవర్గం పైన కూడా దృష్టి సారించాయి. ఫిరాయింపుల కేసులో దానం నాగేందర్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసేందుకు కూడా సిద్ధమయ్యారనేటువంటి ప్రచారం జరుగుతోంది. దీంతో రాజకీయ పార్టీలన్నీ కూడా ఖైరతాబాద్ ఫోకస్ పెట్టాయి, ఖైరతాబాద్ పైన ఫోకస్ పెట్టాయి. ఇక గెలుపునకు సవాలుగా తీసుకుని ఇక మొత్తానికి సమర్థులైనటువంటి అభ్యర్థులను కూడా బరిలో దింపేందుకు ఇప్పటి నుంచే కసరత్తు మొదలుపెట్టాయి. దానం వర్సెస్ విజయారెడ్డి. ఇక పార్టీ ఫిరాయింపుల కేసులో దానం నాగేందర్ పైన వేటు పడడం ఖాయమనేటువంటి ప్రచారం జరుగుతున్నది. ఎందుకంటే ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉంటూనే కాంగ్రెస్ టికెట్ పైన ఎంపీగా పోటీ చేశారు. ఇకపోతే దీంతో ఆయన పైన కూడా చర్యలు తప్పవని న్యాయ నిపుణులు అలర్ట్ చేయడంతో దానం రాజీనామా చేసేందుకు కూడా సిద్ధమయ్యారని తెలుస్తున్నది. ఉప ఎన్నికలో ఎవరిని బరిలో దించాలనేటువంటి అంశం పైన కాంగ్రెస్ అధిష్టానం మొత్తానికైతే తర్జన పర్జన పడతా ఉన్నది. బీఆర్ఎస్ టికెట్ పైన దానం గెలిచిండు, గెలుపొందిన తర్వాత మళ్ళీ ఎంపీగా కాంగ్రెస్ టికెట్ పైన ఎంపీగా పోటీ చేయాలనేటువంటి ఆలోచన చేసిండు ఈయనే. ఇక దాని విషయంలో మొత్తానికి ఈయన పైన అనర్హత వేటు పడే అవకాశం ఉందని మొత్తానికి రాజీనామా చేద్దామనేటువంటి ఆలోచనకు వచ్చిండు. వాళ్ళు తీసేస్తే ఇక పరువు పూర్తిగా పోతుంది కాబట్టి ఆయననే రాజీనామా చేసి పక్కకు తప్పుకునేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నట్ట ఖైరతాబాద్. మొత్తానికి దానంతో పాటు ఇక పీజేఆర్ కుమార్తె అయినటువంటి విజయారెడ్డి పేర్లను కూడా పరిశీలిస్తున్నట్లు తెలిసింది. ఈ ఇద్దరిలో ఎవరికి టికెట్ ఇస్తే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయనేటువంటి కారణం ఆ కోణంలోనూ ఆరా తీస్తున్నట్లు సమాచారం. ఒకవేళ దానంకు టికెట్ ఇస్తే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఖైరతాబాద్లో కాంగ్రెస్ ఇక అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయినటువంటి విజయారెడ్డి భవిష్యత్ ఏంటి అని కూడా మొత్తానికైతే సన్నిహితులు ఆందోళన చెందుతున్నారు. ఇక దానంకు బై ఎలక్షన్ భయం కూడా పట్టిందట. రాజీనామా చేద్దామనేటువంటి ఆలోచన ఒకవైపు ఉంది, మళ్ళీ చేస్తే బై ఎలక్షన్ భయం కూడా దానంకు పట్టేసింది. దానం నాగేందర్కు బై ఎలక్షన్ భయం వెంటాడుతున్నట్లు కూడా ప్రచారం జరుగుతున్నది. 2004 అసెంబ్లీ ఎన్నికల్లో ఆసిఫ్ మొత్తానికి ఆసిఫ్ నగర్లో కాంగ్రెస్ టికెట్ దక్కకపోవడంతో ఆయన రాత్రికి రాత్రి టీడీపీలో చేరి సైకిల్ గుర్తుతో మొత్తానికైతే పోటీ చేసి విజయం సాధించారు. ఇకపోతే కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో దానం నాగేందర్ ఇక వైఎస్ఆర్ ఇక క్యాబినెట్లో మంత్రి పదవి దక్కుతుందనేటువంటి ఆశపడ్డారు. అందుకోసం ఇక కాంగ్రెస్ ఎమ్మెల్యేగా మొత్తానికి ఎన్నికయ్యేందుకు కూడా టీడీపీ టికెట్ పైన గెలిచినటువంటి ఎమ్మెల్యే సభ్యత్వానికి రాజీనామా చేశారు. కానీ ఉప ఎన్నికలో ఓడిపోయారు. ఇప్పుడు సైతం అదే పరిస్థితి వస్తుందనేటువంటి టెన్షన్లో మొత్తానికి దానం ఉన్నట్లు ప్రచారం జరుగుతున్నది. అందుకని ఎమ్మెల్సీ ఇచ్చి క్యాబినెట్లోకి తీసుకోవాలని కూడా ఇటీవల ఢిల్లీ పర్యటనలో మొత్తానికి ఏఐసిసి నేతలను కూడా ఆయన ప్రాధేయపడ్డట్లు టాక్ కూడా జరుగుతూ ఉంది. మొత్తానికి ఎమ్మెల్సీ ఇచ్చి ఆ క్యాబినెట్లోకి తీసుకోండి, నేను ఒకవేళ ఎమ్మెల్యేకు రాజీనామా చేస్తే మళ్ళీ నేను గెలుస్తానో గెలవనో అనేటువంటి భయం అయితే దానంకు పట్టుకున్నదట. ఇక బీఆర్ఎస్ నుంచి తలసాని శ్రీనివాస్ యాదవ్ కుమారుడు సాయి కిరణ్ను కూడా బరిలో దించాలని గులాబీ పార్టీ మొత్తానికైతే భావిస్తున్నది. అయితే ప్రస్తుతం కాంగ్రెస్లో ఉన్నటువంటి విజయారెడ్డి పేరును కూడా సైతం ఆ పార్టీ పరిశీలిస్తున్నట్టు సమాచారం. ఒకవేళ కాంగ్రెస్ టికెట్ ఇవ్వకపోతే తమ పార్టీలోకి వస్తే బరిలోకి దింపుతామంటూ కూడా గులాబీ పార్టీలోని కీలక నేతలు కూడా ఆమెకు సంకేతాలు పంపినట్లు తెలుస్తున్నది. విజయారెడ్డి పార్టీలోకి రాకపోతే మాత్రం తలసాని సాయి కిరణ్ కూడా పోటీలో దింపేందుకు ప్రాథమికంగా నిర్ణయించినట్టు కూడా తెలుస్తున్నది. ఇక బీజేపీ నుంచి చింతల్ రామచంద్రారెడ్డి, బీజేపీ నుండి వచ్చేసి చింతల్ రామచంద్రారెడ్డిని బరిలో దించాలనేటువంటి ఆలోచన బీజేపీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. 2014 ఖైరతాబాద్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి చింతల్ రామచంద్రారెడ్డి ఆ తర్వాత వరుసగా 2 సార్లు పోటీ చేసి ఓడిపోయారు. బై ఎలక్షన్లో సైతం బీజేపీ నుంచి చింతలకే టికెట్ ఇవ్వనున్నారు. అయితే నియోజకవర్గంలో ఆయనకు ఓటర్లతో వ్యక్తిగతంగా పరిచయాలు ఎక్కువ అనేటువంటి విమర్శలున్నాయి. ఇక ఆ గ్యాప్ను కూడా తగ్గించుకుంటే బీజేపీకి విజయ అవకాశాలు ఉంటాయని కూడా పార్టీ కేడర్లో మొత్తానికైతే చర్చ జోరుగా కొనసాగుతూ ఉన్నది. ఇకపోతే మొన్నటికి మొన్న జూబ్లీ హిల్స్లో ఎన్నిక, మధ్యంతర ఎన్నిక ఏదైతే వచ్చిందో, బై ఎలక్షన్ ఏదైతే వచ్చిందో ఆ రకంగానే ఇవాళ ఖైరతాబాద్లో కూడా బై ఎలక్షన్స్ రాబోతుంది. ఏది దానం రాజీనామా చేస్తే బై ఎలక్షన్ వచ్చేస్తుంది. అక్కడ కూడా ఉప ఎన్నిక వస్తే మొత్తానికైతే ఎవరు బరిలో, ఎవరిని ఏ అభ్యర్థిని బరిలో ఉంచాలి, ఎవరితోని పోటీ చేయించాలని ప్రధానంగా 3 పార్టీలు కూడా తర్జన భర్జన పడతా ఉన్నాయి. ఇక దానంకైతే ఒకవేళ రాజీనామా చేస్తే మళ్ళీ నేను గెలుస్తా అనేటువంటి ఆలోచన మాత్రం లేదు. ఒకవేళ దానం రాజీనామా చేస్తే ఓడిపోతాననేటువంటి భయం తనకు పట్టుకున్నది. అందుకనే తను ఎమ్మెల్సీగా ఎన్నికయి క్యాబినెట్లో ఆయనకు స్థానం ఇవ్వాలని మొత్తానికైతే కాంగ్రెస్ అధిష్టానాన్ని దానం వేడుకున్నట్లుగా మొత్తానికైతే సమాచారం ఉంది.